Hare Krishna. Mantra To Dham ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం భగవద్గీతలోని అత్యంత అద్భుతమైన మరియు కీలకమైన ఘట్టాన్ని పరిశీలించబోతున్నాము. అదే 11వ అధ్యాయం Vishwaroopa Darshana Yogam. గత 10 అధ్యాయాలలో అర్జునుడు తన ప్రియసఖుడు రథసారథి అయిన శ్రీకృష్ణ భగవానుడు సాక్షాత్తు పరమ పురుషోత్తముడు అని తెలుసుకున్నాడు. ముఖ్యంగా 10వ అధ్యాయంలో శ్రీకృష్ణ భగవానుడు తన దివ్య విభూతులను అంటే తన వైభవాలను గురించి చెప్పినప్పుడు అర్జునుడిలోని భ్రమ పూర్తిగా తొలగిపోయింది. అందుకే అర్జునుడు తన సంపూర్ణ విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ కృష్ణుణ్ణి మరింత గొప్ప రూపంలో చూడాలని కోరుకున్నాడు. 4వ శ్లోకంలో అర్జునుడు ఇలా ప్రార్థిస్తున్నాడు.
మన్యసే యది తచ్చక్యం మయా ద్రష్టుం ఇతి ప్రభో యోగేశ్వర తతో మే త్వం దర్శయాత్మానమవ్యయం.
ఓ కృష్ణ, నీవు సర్వేశ్వరుడవు. నీవు చెప్పిన విధంగా నీ ఐశ్వర్య రూపం అంటే విశ్వరూపం చూడటానికి నాకు అవకాశం ఇవ్వు అని అడుగుతున్నాడు. దీనికి శ్రీకృష్ణ భగవానుడు ఇచ్చిన సమాధానమే ఈ అధ్యాయానికి మూలం. ఆయన, అర్జున, ఈ రూపాన్ని చూడడం నీ సాధారణ కళ్ళతో అసాధ్యం. నేను నీకు దివ్య దృష్టి ప్రసాదిస్తాను అని శ్రీకృష్ణ భగవానుడు చెప్పారు. ఆ చూపుతో మాత్రమే నీవు నా అనంత రూపాన్ని చూడగలవు అని చెప్పి అర్జునుడిపై కరుణ కురిపించాడు. ఇప్పుడు ఆ అద్భుత ఘట్టం ఆవిష్కృతమైంది. సంజయుడు ధృతరాష్ట్రుడికి ఆ రూపాన్ని వర్ణిస్తూ ఆ విశ్వరూపం ఒకేసారి ప్రకాశించే వేల సూర్యుల కాంతిని పోలి ఉందని చెబుతాడు. ఆ రూపం చూసిన అర్జునుడికి భయం, ఆశ్చర్యం మరియు ఆనందం కలిగింది. ఆ రూపంలో ఆయన అనంతమైన ముఖాలు, కళ్ళు, చేతులు, ఆయుధాలు మరియు సమస్త సృష్టిని, దేవతలను, ఋషులను ఒకే చోట చూశాడు. విశ్వరూపం కేవలం అద్భుతంగా మాత్రమే లేదు, అది భయంకరంగా కూడా ఉంది. అర్జునుడు ఆ రూపంలో కౌరవుల వీరులందరూ, భీష్ముడు, ద్రోణుడు వంటి మహాయోధులు కూడా వేగంగా కృష్ణుడి నోళ్లలోకి దూసుకుపోవడం చూశాడు. అప్పుడు అర్జునుడి భయం పరాకాష్ఠకు చేరుకుంది. ఆ సమయంలోనే శ్రీకృష్ణ భగవానుడు తన కాలస్వరూపాన్ని ప్రకటించాడు. 32వ శ్లోకంలో శ్రీకృష్ణ భగవానుడు ఇలా అన్నారు.
కాలోస్మిన్ లోకక్షయకృత్ ప్రబుద్ధో లోకాన్ సమహర్తుమిహ ప్రవృత్తః ఋతేపి త్వాం న భవిష్యంతి సర్వే ఏవ స్థితాః ప్రత్యనీకేషు యోధాః.
అర్జున, నేను లోకాలను నాశనం చేసే కాలమును అన్నాడు. ఇక్కడ ఉన్న వీరులందరినీ నేను ఇప్పటికే సంహరించాను. నీవు కేవలం నిమిత్తమాత్రుడవి అని మాత్రమే చెప్పాడు. దీని అర్థం ఈ యుద్ధంలో విజయం ఎవరిదో పరాజయం ఎవరిదో దైవ నిర్ణయం జరిగిపోయింది. అర్జునుడు చేసిందల్లా ధర్మాన్ని నిలపడంలో ఒక సాధనంగా పనిచేయడం మాత్రమే. ఆ భయంకరమైన రూపాన్ని చూసిన అర్జునుడు కృష్ణుణ్ణి స్తుతించడం మొదలుపెట్టాడు. ఆయన కృష్ణుణ్ణి ఆది దేవుడిగా, పురాణ పురుషుడిగా, సర్వానికి ఆధారంగా కీర్తించాడు. అర్జునుని హృదయం భయంతో మరియు భక్తితో నిండిపోయింది. ఈ విషయం 35వ శ్లోకం నుంచి 40వ శ్లోకం వరకు వివరించబడింది. ఇక అత్యంత ముఖ్యమైన ఘట్టం ఇక్కడే ఉంది. కృష్ణుని మహిమ తెలియక కేవలం స్నేహితుడిగా భావించి అర్జునుడు ఓ కృష్ణ, ఓ యాదవ, ఓ సఖా అంటూ అగౌరవంగా పిలిచాడు. కృష్ణుడి పక్కన కూర్చున్నాడు, తిన్నాడు, నవ్వుతూ జోకులు చెప్పాడు. ఈ అపరాధాలన్నింటికీ క్షమించమని కృష్ణుణ్ణి వేడుకున్నాడు. ఒక భక్తుడు తన గురువును, దేవుణ్ణి అర్థం చేసుకోక చేసిన తప్పులకు పడే పశ్చాత్తాపాన్ని ఈ ఘట్టం మనకు నేర్పుతుంది. చివరకు అర్జునుడు ఆ భయంకరమైన రూపాన్ని చూడలేక దానిని ఉపసంహరించి తన సౌమ్యమైన ప్రియమైన నరరూపాన్ని చూపించమని వేడుకున్నాడు. మొదట తన చతుర్భుజ రూపాన్ని, ఆ తరువాత తన ద్విభుజ రూపాన్ని చూపించమని ప్రార్థించాడు. అర్జునుడి అభ్యర్థన మేరకు కృష్ణ భగవంతుడు చిరునవ్వుతో తిరిగి తన ద్విభుజ అంటే శ్యామసుందర రూపాన్ని ధరించాడు. శ్రీకృష్ణ భగవానుడు విశ్వరూపం వంటి అద్భుతమైన ఐశ్వర్య రూపాలను కలిగి ఉన్నప్పటికీ ఆయన యొక్క మానవ రూపమే అత్యంత ప్రియమైనదిగా మరియు మధురమైనదిగా ఉంటుంది. శ్రీకృష్ణ భగవానుడు స్పష్టంగా ఇలా చెబుతున్నారు.
న వేదయజ్ఞాధ్యయనైర్న దానైః న చ క్రియాభిర్న తపోభిరుగ్రైః ఏవం రూపశక్య అహం నృలోకే ద్రష్టుం త్వదన్యేన కురు ప్రవీరా.
ఈ రూపాన్ని చూడడం వేదాలు చదవడం, తపస్సు చేయడం, దానాలు లేదా యజ్ఞాలు చేయడం ద్వారా సాధ్యం కాదు. అనన్య భక్తి ద్వారా మాత్రమే నన్ను ఈ నా నిజరూపంలో తెలుసుకోవడం మరియు చేరుకోవడం సాధ్యమవుతుంది అని అన్నారు. మత్కర్మ కృన్మత్పరమో మద్భక్త సంగవర్జితః నిర్వైర సర్వభూతేషు యః స మామేతి పాండవా.
ఓ ప్రియమైన అర్జున, నా శుద్ధ భక్తి యుక్త సేవయందు నెలకొని ఉండువాడును, కామ్యకర్మలు మనోకల్పనలనెడి కల్మషం నుండి విముక్తుడైనవాడు, నన్నే తన జీవిత పరమ లక్ష్యముగా భావించి నా కొరకే కర్మ ఆచరించువాడు, సర్వజీవుల ఎడ మిత్రత్వమును కలిగి ఉండువాడు అగు మానవుడు నన్నే తప్పక చేరును అని చెబుతున్నారు. నా కోసం పనిచేసేవాడు, నన్నే పరమగమ్యంగా భావించేవాడు, నా భక్తుడు, సంగం లేనివాడు మాత్రమే నన్ను పొందుతాడు అని చెబుతున్నారు. ఇదే భక్తి యోగం యొక్క సారాంశం. విశ్వరూపం యొక్క దర్శనం ద్వారా శ్రీకృష్ణ భగవానుడు తన విభూతులను, శక్తిని చూపించారు. కానీ తనను చేరుకోవడానికి ఉన్న ఏకైక మార్గం ప్రేమపూర్వకమైన భక్తి సేవ అని స్పష్టం చేశాడు. శ్రీకృష్ణ భగవానుడు కేవలం సృష్టికర్త కాకుండా ఆయన మన ప్రియమైన ఆరాధ్య దైవం అని ఈ అధ్యాయం నిరూపిస్తుంది. నిరాకార బ్రహ్మాన్ని పూజించడం కన్నా శ్రీకృష్ణ భగవానుని సాకార రూపాన్ని ప్రేమించడం ఎంత సులభమో, ఉన్నతమైనదో మనకు నేర్పుతుంది. భగవద్గీతలోని ఉన్న ఈ దివ్య జ్ఞానాన్ని మన జీవితంలో భాగంగా చేసుకోవాలి. హరే కృష్ణ మహామంత్రాన్ని జపించాలి. హరే కృష్ణ.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.